Hey hello guys, welcome back to our channel crazy girl. ఇప్పుడు నేను ఒక ప్రయోగం చేయబోతున్నా. అది విఫలమవుతుందో సఫలమవుతుందో తెలీదు. మీకు అనిపిస్తుంది కదా పైన, నేను పైకి ఎక్కుతా ఆ స్టాండ్ నుంచి. మా తమ్ముడు ఇక్కడ నుంచో పెడతాం, చూద్దాం ఎట్లా వస్తాడో, ఏం చేస్తున్నాడో చెప్తా. ఎట్లా వేస్తుందా? ఎట్లా వేస్తుంది?
మీ నాన్నమ్మ డ్యాన్స్ కూడా వేస్తుందా? ఎట్లా? అంత మంచి ప్లేస్ బాగానే ఉంది.
గువ్వలా దూసుకు వచ్చావే తొలి యవ్వనమా తెలుసు.
అది అట్నే కానీ
తాతయ్యడం ఎప్పుడు చూడలే అసలు.
అవి దాని సినిమా చూసినా కూడా మంచిగా అర్థమయ్యేది అమ్మమ్మకి తెలుసా?
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. నేను వాడిని బయటికి ఎలా తీసుకురావాలని ఐడియాలో వేస్తున్నాను అనమాట. అందుకోసం చూపిస్తున్నా, చూడండి ఇంకా బాగుంటుంది వీడియో. స్పాట్ అక్కడ అక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడైతే పెట్టేసిన. ఫ్రెండ్స్ నేనైతే ఎక్కుతున్నా. ఫ్రెండ్స్ యాక్చువల్గా మా తమ్ముడిది బర్త్డే అనమాట. సో అందుకోసమే ఇక్కడ వాడు అక్కడి నుంచి ఉంటాడు. నేను గులాబీ పువ్వులు కూడా తెచ్చా. వేసేసా గులాబీ పువ్వులు. మా తమ్ముడు వచ్చినట్టు బయటికి, చూద్దాం.
తీసుకుంటా ఏమో చూస్తా అని చెప్తున్నా.
అబ్బ, తెల్లగా పడుతున్నారా భలేగా. నిలబడరు ఒకసారి, మంచి పడుతుంది చూద్దాం.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్. ఏదో తేడాగా ఉందేంటి?
నిలబడు మంచిగా.
ఎట్లుంది? గులాబీలతోటి నీకు స్నానం చేయించిన ఫ్రెండ్స్. యాక్చువల్గా బర్త్డే అనమాట, అందుకోసం. ఉండు.
Happy birthday to you అడ్వాన్స్గా.
friends దగ్గర
బాగుంది బర్త్డే.
ఫ్రెండ్స్, యాక్చువల్గా మా తమ్ముడిది బర్త్డే ఉంది, అందుకోసం ఎన్ని ఇట్లా వాటర్ తోటి గులాబీ పూలు చూస్తాం, గులాబీ పూలతోటి స్నానం చేసిన.
హాయ్ అక్క. గులాబీ పూలతో స్నానాలు
కానీ ఒక్క నిమిషం దగ్గర ఎట్లుంది కళ్యాణ్?
స్నానం చేస్తా.
చల్లగా ఉంది.
థ్రిల్లింగ్ ఉంది, థ్రిల్లింగ్ ఉంది అక్క, థ్రిల్లింగ్ ఉంది.
థ్రిల్లింగ్ ఉందా? ఎప్పుడన్నా ఎక్స్పెక్ట్ చేసినా ఇట్లా
చేసినా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ కానీ ఎక్స్పీరియన్స్ చేసిన.
ఎక్స్పీరియన్స్ చేసిన అనమాట. సో ఫ్రెండ్స్ ఇది అనమాట, ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉన్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday.
ఇది చూడండి. పో సాక్షి, పో సాక్షి.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, ఏం కాదు, పెట్టు.
ఇది చూడండి.
ఏ చిన్న అడు ఆగు. రే కోసే.
ఇది పట్టుకోమని, ఇది పట్టుకో, ఆగా ఆగా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు.
ఏమైంది?
ఎందుకు చేస్తున్నావు? ఓపెన్ చేస్తుందిగా.
వెనక వాళ్ళు వస్తుంది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే decoration రెడీ చేసేసాం. మమ్మీ నేను చాలా కష్టపడిపోయి, అంటే మాకు ఉన్న దాంట్లో సింపుల్గా చేసుకున్నాం అనమాట. సింపుల్గా ఇది. మా తమ్ముడు ఇంకా రాలేదు ఫ్రెండ్స్, వాడు వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు చేయాల్సింది చాలా ఉంది. వాడు వచ్చేసరికి decoration అయితే అయిపోయింది. ఇంకా కేకు మేము ఎగ్ ఉంటుంది కాబట్టి మేము తినకూడదు అనమాట, ఎగ్లెస్. సో మేమే ఇంట్లో రెడీ చేస్తున్నాం కేక్. ఆ కేక్ ఎలా రెడీ చేస్తాం కూడా మీకు చూపిస్తాం, చూడండి.
అబ్బో అబ్బో, ఏందక్క హ్యాపీ బర్త్డే.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంకా ఇది అనమాట decoration చెప్పా కదా. ఇంకా ఇంతే నేను చేసిన spongy cake, eggless cake అనమాట.
వద్దు గట్టికి బాగానే తిరుగుతుంది గట్టిగా.
కేక్ అంటే అది లేదా?
హ్యాపీ
ఏది క్యాండీ లేదు.
క్యాండిల్ ఏమవుతుంది డాడీ పెట్టు.
కొంచెం
Happy birthday bye. Happy birthday bye. Many more happy returns.
Happy birthday many అంట.
ఇదన్నమాట. సో ఫ్రెండ్స్ నేను చేసిన కేకు, నేను చేసిన సెలబ్రేషన్
కేక్ మంచిగా ఉంది, మా అక్క చేసిన కేకు చాలా కష్టపడింది మా అక్క నా కోసం.
మొత్తం decoration చేసిన. ఇంక ఇంత సింపుల్గా మాకున్న దాంట్లో చాలా సింపుల్గా చేసుకున్నాం ఫ్రెండ్స్.
సార్
ఇదే మా తమ్ముడి <laughs> బర్త్డే. అది కాకుండా ఇక్కడ ఎస్పీకి ఎందుకు పెట్టినంటే, ఎస్పీకి ఎందుకు పెట్టినంటే ఇక్కడ పోయిందా మా అక్క శిరీష, పీకే అంటే పవన్ కళ్యాణ్, ఇద్దరిది ఒకే రోజు బర్త్డే అనమాట. సో అందుకు
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు కలకాలం వర్ధిల్లు.
సుఖ సంతోషాలు, భార్య పిల్లలతో,
అది
భార్య పిల్లలతో
అది
అంటే పెళ్లి కూడా కావాలిగా.
హ్యాపీగా ఉండాలి. అదే
ఫ్రెండ్స్ మా తమ్ముడికి నేను ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నా బర్త్డేకి. 22 నుంచి 23లోకి వచ్చాడు అనమాట. అందుకోసమే మెమోరీస్ మొత్తం ఇవన్నీ.
కాకపోతే ఈ గిఫ్ట్ మా అక్క లోపడేందో నాకు తెలియదు, కానీ ఈమె ఇప్పుడే ఇస్తానే అనుకుంటుంది. నాకు ఇందాక చూసిన గిఫ్ట్ ఇచ్చిన విషయం అనుకుంటుంది. నాకు ఇందాక చూసిన గిఫ్ట్ ఇచ్చిన విషయం పాపం ఆ విషయం తెలుసుకుని అక్క కొంచెం డిసప్పాయింట్ అయింది. ఆ ఫేస్లో చూడొచ్చు సార్ అలా అంతా. ఓపెన్ చేయాలక్క?
ఏముంది అనుకున్నాను కదా.
ఇట్లనా? ఇంతేనా?
అయ్యా ఏందాక ఇది?
అది ఇంకో
ఇట్లనా? ఇంతేనా? అయ్యా ఏందాక ఇది?
అది ఇంకొకటి ఉంది, అది తీయి. చూడండి ఫ్రెండ్స్, మేము ఒకటి అంటున్నా పందిలాగా తింటుంది మెంటల్ వన్.
వావ్,
ఎట్లుంది కళ్యాణ్?
బాగుందక్క,
నిజంగా నచ్చిందా నీకు?
నిజంగా నచ్చింది.
వాళ్ళిద్దరిది, మా అక్కది మా తమ్ముడిది ఇద్దరిది బర్త్డే ఈ రోజే, ఒకటే రోజు. కాకపోతే ఏజ్ డిఫరెన్స్. మా అక్క బర్త్డే రోజే వీడు పుట్టాడనమాట, అందుకోసమే ఈ వీడియో.
ఏంది చేస్తున్నావు?
అందుకే శిరీష పీకే అని పెట్టాయి, పీకే అని చెప్పి కేక్ మీద. How is your feel now?
బాగుందక్క, చాలా బాగుంది photo frame.
So ఇది అనమాట. One second. Wish you many more happy returns of the day Kalyan.
Thank you so much for sweet and small gift.
<laughs> So ఇది అనమాట. Wish you many more happy returns of the day Kalyan. ఇలాంటి birthdays మరిన్ని జరుపుకోవాలని, నీ లైఫ్లో నువ్వు ఇంకా మంచి ఉన్నత.
Thank you so much my sister.